ఓం నారాయణ ఆదినారాయణ. సద్గురు భక్తులందరికీ నా పాదాభివందనాలు. మన సద్గురువులైనటువంటి శ్రీ అవధూత భగవాన్ వెంకయ్య స్వామి వారు కానీ, శ్రీ సమర్థ సద్గురు shiridi సాయినాథుడు, అలాగే sri thajuddhin baba, శ్రీ అక్కల్కోట మహారాజ్ మరియు మన దత్తప్రభువులైన శ్రీ నరసింహ సరస్వతి స్వామి జీవిత చరిత్రలు అందరికీ అందుబాటులో ఉండాలని నేను చేయుచున్న చిన్న ప్రయత్నంకి అందరూ సహకరిస్తారని ఆశిస్తున్నాను. ఈ యూట్యూబ్ ఛానల్ ప్రారంభించడానికి ముఖ్య ఉద్దేశము, చాలామంది భక్తులకు సమయం లేక లేదా చదువు రాక పారాయణ చేయలేకపోతున్నారు. అలాంటి వారికి ఉపయోగపడవచ్చును అని ఒక నా చిన్న కోరిక. అలాగే అవధూత భగవాన్ వెంకయ్య స్వామి వారి జీవిత చరిత్ర పారాయణ చేయాలనుకునే వాళ్ళు స్క్రీన్పై కనపడే నంబర్కి లేదా డిస్క్రిప్షన్లో కూడా నా నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్కి మీ అడ్రస్ వివరములు పంపినట్లయితే నేను పోస్ట్లో మీకు ఉచితంగా ఆ గ్రంథాన్ని పంపడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే ఈ వీడియోలో నా వాయిస్కి రిలేటెడ్ ఎలాంటి ఇబ్బందులు ఉన్నా దయచేసి కమెంట్ రూపంలో మీరు నాకు తెలియజేస్తారని ఆశిస్తున్నాను.
ఓం శ్రీ సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. అధ్యాయం 8, విశ్వరూపుడు, పార్ట్ 2. ఒకసారి కొందరు భక్తులు బాబాను ఫోటో తీసుకుంటామని ఆయన అనుమతి కోరారు. సాయి నార్మల్గా ఫస్ట్లో ఒప్పుకోలేదు, కానీ దాని తర్వాత వాళ్ళు పదే పదే అడుగుతుంటే సరే ఫోటో తీసుకోండి అని చెప్పారట. ఫోటో తీసాక చూస్తే అందులో సాయి పాదాలు మాత్రమే కనిపించాయంట. వాళ్ళు, ఏం స్వామి మేము మిమ్మల్ని ఫోటో తీస్తే పాదాలు మాత్రమే పడుండాయంటే ఆయన ఒకే మాట అన్నారంట, ముఖ్యమైనవి పాదాలే కదా అని చెప్పారంట బాబా. అందుకే దత్తపాదుకలకు అంత ప్రాముఖ్యత. ఇంకోసారి కొంతమంది భక్తులు ఆయన అనుమతి కోరకుండానే, అంటే ఆయన దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోకుండానే ఆయన ఫోటో తీశారంట. తర్వాత చూస్తే ఆ ఫోటోలో పడింది వాళ్ళ గురువు చిత్రం అంట. ఒకసారి దోపేశ్వర్ నుండి కాకా మహారాజ్ అనే సిద్ధపురుషుడు ఒకసారి పూణే వచ్చారంట. అప్పుడు అక్కడున్న భక్తులందరూ ఆ కాకా మహారాజ్ని తమ ఇంటికి రావాలని అందరూ ఆహ్వానించారు. అందరూ చాలామంది ఆయన ఆహ్వానించడం వలన ఆయన సాయి భక్తుడైన సాటే అనే ఆయన ఇంటికి నేను ఇంక రాలేనని ఖండితంగా చెప్పేశారంట. కానీ సాయంత్రం అయ్యేసరికి ఆయన సాటే ఇంటికి వస్తున్నామని కబురు చేసి వచ్చాడు. అప్పుడు సాటే ఆశ్చర్యంతో ఆ స్వామి అక్కడున్న పటం చూసి, ఇక్కడ వచ్చేంత వరకు ఆ సాయి నన్ను విడవలేదు అని చెప్పారు. అప్పుడు ఆయన అనుకున్నాడంట, అంటే మన ఇంట్లో సాయి పటం ఉంటే సాయి సాక్షాత్తు సాయే ఉన్నట్లు అని. ఇలాంటి సద్గురువులందరికీ పంచభూతాలు వాళ్ళ ఆధీనంలో ఉంటాయి. ఇలాగే ఒకసారి వేసవిలో ఒకనాడు ఎండ భరించలేనంతగా ఉంది. అప్పుడు భక్తులంతా ఇళ్ళకి వెళ్ళిపోయారు. ఐదుగురు మాత్రమే మసీదులో saibaba తో ఉండారంట. అప్పుడు సాయి వాళ్ళందరినీ దుని దగ్గర కూర్చోమని ఆజ్ఞాపించారు. కొద్ది నిమిషాల్లో మసీదు అంతా చల్లబడిపోయింది. అప్పుడు భక్తులు ఇంత ఎండలో ఇంత చల్లదనం ఎక్కడ నుంచి వస్తుంది అనేసి చాలా ఆశ్చర్యపోయారు. అలాగే ఇంకోసారి కొండాజీ అనే భక్తుడితో సాయి, ఇలా చెప్పారు, నీ గడ్డివాముకి నిప్పు అంటుకుంది, త్వరగా వెళ్ళు అన్నారు. అతడు వెళ్ళి చూస్తే అక్కడ పొగ కూడా లేదు. సాయి మరలా ఇలానే చెప్పారు, నిజంగా నీ గడ్డివాముకి నిప్పు అంటుకుంది, వెళ్ళు అని. ఈసారి వెళ్ళి చూస్తే ఆ గడ్డివాము నుంచి చాలా ఎక్కువ పొగలేస్తుందంట. దాని చుట్టూ ఎన్నో వాములు ఉన్నాయి, గాలి కూడా చాలా గట్టిగా వీస్తుంది. అప్పుడు ఆ గ్రామస్తులంతా సాయి దగ్గరికి వెళ్ళి, సాయి ఆ ఆపద ఎలాగైనా నువ్వే నివారించి కాపాడాలి అని మొరపెట్టుకున్నారు. అప్పుడు ఆయన దాని చుట్టూ అంటే ఆ గడ్డివాము చుట్టూ కొద్ది నీళ్లు చల్లి, ఇది ఒక్కటే తగలబడుతుంది అని వాళ్ళకి అభయం ఇచ్చారు. అప్పుడు అంత గాలి వీస్తున్న ఆ ఒక్క గడ్డివాము తప్ప దాని పక్కనున్న ఒక మిగతా గడ్డివాములకి ఒక చిన్న అపాయం కూడా జరగలేదు. అదే కదా సద్గురు మహిమలంటే. ఇలాగే ఒకసారి సాయి మసీదులో కూర్చొని దునిలో కట్టెలు వేస్తూ మంట రగులుస్తున్నారు. అప్పుడు ఆ మంటలు ఎక్కువైపోయి ఆ మసీదు కూడా మొత్తం అంటుకునేటట్లు ఆ మంటలు ఎక్కువైపోయాయి. అప్పుడు భక్తులు ఎంతో ఆందోళనతో సాయిని మొరపెట్టుకున్నారు. అప్పుడు సాయి పక్కనే ఒక కట్టె తీసుకొని పక్కనున్న స్తంభాన్ని కొడుతూ ఆ మంటను చూసి తగ్గు తగ్గు జాగ్రత్తగా అన్నారంట. అప్పుడు ఆ దుని ఆ ఒక్క మాటతో పూర్తిగా తగ్గి చిన్నగా మండసాగింది. ఒకసారి భీమా అనేవాడు సాయి అంత గొప్ప గొప్ప మహాత్ముడు అంటారు కదా, ఆయన లీలలు చూడాలని shiridi వచ్చాడంట. అప్పుడు మధ్యాహ్నం ఆరతి కాగానే సాయి తన భక్తులతో ఇలా చెప్పారు, నేను పిలిచే వరకు మీరు ఊరు ఇంట్లో నుంచి బయట రాకూడదు అని అందరినీ ఇళ్ళలోకి పంపేశారు. వారు ఇళ్ళలోకి వెళ్ళగానే 15 నిమిషాల పాటు ఇల్లు కప్పులంతా ఎగిరిపోయేలాగా పెద్ద గాలి వచ్చింది. తర్వాత చిన్న మబ్బు పట్టి వర్షం కూడా కురిసిందంట. తర్వాత భక్తులందరినీ పిలిపించి, భయపడ్డారా, ఇది నా లీలే అని చెప్పారు బాబా. తర్వాత భీమా అనే ఆయన ఆయన పాదాలకు నమస్కరించగానే, భగవంతుని లీల ఎలా ఉంటుందో చూసావా, ఇలా ఎన్నైనా చూడగలవు ఇక్కడ అంటే అని చెప్పారు. అలాగే ఇంకోసారి హైకోర్టు న్యాయవాది ప్రధాన్ అనే ఆయన ఒకరోజు తప్పకుండా బొంబాయి వెళ్ళాల్సిన పరిస్థితి. కానీ అంతలో తీవ్రమైన గాలి వాన వచ్చేసాయి. అప్పుడు పావు గంట అంటే ఆయన అనుకున్నారు, ఇలాగే ఇంకా గాలి వాన కానీ కొనసాగితే ఇంక మనం బొంబాయి చేరలేము అని అతడు భయపడ్డాడు. వెంటనే బాబా మసీదు ముందుకు వచ్చి ఆకాశం కల్లా చూసి, భగవంతుడా ఈ వర్షం ఆపు, నా బిడ్డలు ఇల్లు చేరాలి, వారిని సుఖంగా వెళ్ళనివ్వు అన్నారు. ఆ మాటతోనే వర్షం వెంటనే నిలిచిపోయింది. తర్వాత ప్రధాన్ బయలుదేరి బొంబాయి వెళ్ళాడు. ఇంకోసారి ఒక మహాశివరాత్రి రోజు దాసుగుణ అనే భక్తుడు గోదావరిలోకి వెళ్ళి స్నానం చేసి వచ్చేదానికి బాబా అనుమతి కోరాడంట. అప్పుడు బాబా ఇలా అన్నారు, దాసుగును నీకంత శ్రద్ధాభక్తులుంటే ఆ తీర్థాలు ఇక్కడే ఉన్నాయి, లేకుంటే అక్కడ కూడా లేవు, ఇవో గంగా యమునలు అని చెప్పి అతన్ని ఆయన చేతులు తమ పాదాల వద్ద ఉంచమన్నారు. అప్పుడు సన్నని ధారగా అతని దోసిలి నిండా నీరు వచ్చాయంట. అప్పుడు అతను ఆ నీరు తీసుకుని ఒక క్షణం ఆలోచించి నెత్తిన మాత్రం చల్లుకున్నాడు. బాబా ఆయన కల్లా చూసి ఒక చిన్న నవ్వు నవ్వునట్టుగా నవ్వి మౌనంగా ఉండిపోయారు. బాబా సమాధి చెందిపోయిన తరువాత దాసుగును మరొక యోగిని దర్శించినప్పుడు ఆ యోగి ఇలా చెప్పాడు, ఒరే మూర్ఖుడా, సాయి అంతటి మహాత్ముని పాదాల నుండి వచ్చిన తీర్థజలాన్ని ఆయన ముస్లిము అని మనసులో సంకోచంతో, నువ్వు శిరస్సున అంటే తల మీద చల్లుకున్నావే కానీ నోట్లో పోసుకోలేదు కదా, నీకు ఇంకా అలాంటి తీర్థం ఇంక ఎన్ని జన్మలకు దొరుకుతుంది, అంతటి మహనీయుని మళ్ళా దొరుకుతాడా అని ఆయన మందలించాడు. ఇంకోసారి అభినవ తుకారాం అనే ఒక ఆయన 1917లో shiridi వచ్చాడు. ఆయన వస్తూనే saibaba కు నమస్కరించగానే saibaba ఇలా అన్నారు, నాకు ఇతడు 4 సంవత్సరముల నుండి తెలుసు అన్నాడట. ఫస్ట్ ఆయన ఆశ్చర్యపోయాడు, కానీ తర్వాత గుర్తొచ్చింది, తాను 4 సంవత్సరముల ముందే బొంబాయిలో ఫస్ట్ బాబా గురించి విని వారి పటానికి నమస్కరించాడు. బాబా చెప్పింది అదే అనమాట. ఓం శ్రీ సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. అధ్యాయం 8 పార్ట్ 2 సమాప్తం. సదాశివ తార్కాడే అనే ఆయనకు మామూలుగా ఇలాంటి విగ్రహాలు గురువుల్ని పూజించడం అంతగా నచ్చేది కాదు. కానీ తన భార్య బిడ్డలు పూజిస్తుంటే మాత్రం అడ్డు చెప్పేవాడు కాదు. ఒకసారి తార్కాడ్ భార్య shiridi వెళ్ళాలనుకునిందని. అప్పుడు తార్కాడు వాళ్ళ కొడుకుతో, నువ్వు మీ అమ్మతో పాటు తోడుగా shiridi వెళ్ళు అని చెప్పాడంట. కానీ తార్కాడ్ కొడుకు ఎప్పుడు saibaba ని పూజించేవాడు, అంటే ఆయనకు పూజ చేసి నైవేద్యం పెట్టేవాడు. తాను వాళ్ళ అమ్మతో పాటు shiridi వెళ్తే ఆ పటాన్ని ఎవరు పూజించి నైవేద్యం పెడతారు, కాబట్టి నేను పోను అని చెప్పారు. కానీ ఇంకా తార్కాడు ఇంకేం గత్యంతరం లేక, సరేలే నువ్వు వెళ్ళు మీ అమ్మతో పాటు, నేను పూజ చేసి నైవేద్యం పెడతాను రోజు అని వాళ్ళ కొడుకు మాట ఇచ్చాడు. సరే ఇంకా వాళ్ళ కొడుకు వాళ్ళ భార్య shiridi పోయారు. సో తార్కాడు వాళ్ళ కొడుకు ఇచ్చిన మాట ప్రకారం ఒక వారం దినాలు ఏమీ ఇబ్బంది లేకుండా ఆయన పూజించి పటం పూజించి నైవేద్యం పెట్టాడు. కానీ ఒకరోజు మర్చిపోయినాడు. ఇంక సరే మర్చిపోయినామనేసి బాధతో బాబా నన్ను క్షమించమని చెప్పు అనేసి ఒక లెటర్ రాశాడంట. అదే టైంలో బాబా వాళ్ళ భార్య వాళ్ళ కొడుకుతో, అమ్మ నేను ఈరోజు ఎంతో ఆకలిగా ఉండి మీ పూజ రూమ్లోకి వెళ్ళాను, తాళం వేసింది, కానీ నేను ఎలాగోలా లోపలికి వెళ్ళాను, కానీ అక్కడ పోతే సోదరుడు నా కోసం ఏమి నైవేద్యం పెట్టలేదు, ఇంకా ఆకలితోనే తిరిగి వచ్చేసాను అని వాళ్ళ భార్యకి వాళ్ళ కొడుక్కి చెప్పాడంట. అప్పుడు వాళ్ళ కొడుక్కి అర్థమైంది, అంటే ఏదో పూజలో లోపం జరిగింది అనేసి వాళ్ళ తండ్రికి అక్కడి నుంచి ఒక లేఖ రాశాడు. ఇదే టైంలో వాళ్ళ నాన్న కూడా ఇలా నేను ఒకసారి మర్చిపోయి బాబాకు నైవేద్యం పెట్టలేదు, నన్ను క్షమించమను అనేసి లేఖ రాశారంట. ఒకరి లెటర్ ఒకరికి ఆ టైంలోనే చేరి అప్పుడు అర్థమైందంట, బాబాకి వారి పటానికి ఎలాంటి భేదం లేదు, ఇద్దరు ఒకటే అనేసి. ఇంకోసారి బాబా 1917లో ఒకరోజు రాత్రి హేమద్ పంతు అనే భక్తునికి రాత్రి స్వప్నంలో కనిపించి, రేపు మధ్యాహ్నం నేను మీ ఇంటికి భిక్షకు వస్తాను అని చెప్పాడు. అప్పుడు హేమద్ పంతు ఆ విషయం భార్యకి చెప్తే ఆమె ఆ రోజు అంటే వాళ్ళిద్దరికీ కాకుండా ఒక అతిథికి ఎక్స్ట్రాగా వంట చేసింది. ఆ రోజు మరుసటి రోజు మధ్యాహ్నం ఇద్దరు ముస్లింలు వచ్చి ఒక కాగితంలో చుట్టిన పటం వాళ్ళకి ఇచ్చి దాని వివరం ఎందుకు మేము ఇలా ఇస్తున్నామో రేపు చెబుతామని చెప్పేసి వెళ్ళిపోయారు. వాళ్ళు ఆ పటాన్ని తీసి చూస్తే అక్కడ ఉన్నది బాబా పటమే. వాళ్ళు సరిగ్గా సమయానికి సాయియే ఆ పటం రూపంలో మన ఇంటికి వచ్చారని చెప్పి అదే నిన్నటి స్వప్నంలో మనకు తెలిపారని చెప్పి ఆ ఇద్దరు దంపతులు ఆ పటాన్ని పూజించి అప్పుడు ఆ పటానికి నైవేద్యం సమర్పించాడు. దాన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే మన ఇంట్లో ఉండే పటానికి saibaba కు ఎలాంటి భేదం లేదు. మన ఇంట్లో పటం ఉంటే సాక్షాత్తు saibaba మన ఇంట్లో ఉన్నట్టే.